Welcome to T G twenty four T V. నేను సుమలత. పవర్ లిఫ్టింగ్ Pradeep కుమార్ కు మరొక బంగారు పతకం దక్కింది. ఢిల్లీలో ఇటీవల జరిగిన నేషనల్ పవర్ లిఫ్టింగ్ పోటీలో రిటైర్డ్ అకౌంట్స్ ఆఫీసర్ పెరుమల్ల Pradeep కుమార్ కు మాస్టర్స్ కేటగిరీలో నూట డెబ్బై ఐదు కేజీల పవర్ లిఫ్టింగ్ చేసి బంగారు పతకాన్ని సాధించారు. ఈ సందర్భంగా Pradeep కుమార్ మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో బంగారు పతకం రావడం ఇది ఐదవసారి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటర్నేషనల్ పోటీల్లో ఇది వరకు రెండు సార్లు బంగారు పతకాలను సాధించాను. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఎవరైనా గెలుస్తాను అని కాకుండా ప్రయత్నంలో విఫలం కాకుండా ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు అని తెలిపారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు, మిత్రులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
నేను Pradeep Kumar, రిటైర్డ్ అకౌంట్స్ ఆఫీసర్ని, రాచకొండ పోలీస్ కమిషనరేట్. నేను రీసెంట్గా త్రీ డేస్ న్యూఢిల్లీలో నేషనల్ పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్ జరిగినాయి. దాంట్లో మన తెలంగాణ తరఫున నేను మాస్టర్స్ కేటగిరీలో పాల్గొనడం జరిగింది. మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి one seventy five kgs dead లిఫ్ట్లో one seventy five kgs lift చేసి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే ఇది నా ఐదవ నేషనల్ గోల్డ్ మెడల్. చాలా సంతోషంగా ఉంది. నేను ఆల్రెడీ నేను రెండు సార్లు ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ సాధించాను. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒకసారి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో భారతదేశానికి గోల్డ్ మెడల్స్ తీసుకురావడం జరిగింది. ఈ గోల్డ్ మెడల్స్ వల్ల ఏంటంటే నాకు ఇంకా ఏదో చేయాలనే తపన, ఇంకా ఏదో సాధించాలనే తపన, పది మందికి ఒక ఇన్స్పిరేషనల్గా నేను ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఇంకా విషయం ఏంటంటే ఈ కాంపిటీషన్స్ వల్ల మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. మన ఆరోగ్యం గురించి, ఆరోగ్యం మహాభాగ్యం అంటారు పెద్దలు, దాని గురించి కూడా నేను కాంపిటీషన్లో పాల్గొంటున్నాను. ఎందుకంటే రెగ్యులర్ వర్కౌట్ చేసుకుంటాం మంచిగా, దానివల్ల మరి యువతకు కూడా స్ఫూర్తిగా ఉంటుంది. మరి ఏజ్ అనేది ఒకటి నెంబర్ మాత్రమే, ఏజ్ గురించి ఎప్పుడు ఆలోచించకుండా మరి ప్రతి ఒక్కరు కూడా మరి మంచి వర్కౌట్స్ చేసుకొని ఉదయాన్నే మన ఆరోగ్యం గురించి జిమ్ కానీ, వాకింగ్ కానీ, యోగాలు కానీ ఏదైనా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అంతేకాకుండా మరి నా విషయానికి వస్తే నేను ఈరోజు ఇంత ఫిట్గా ఉన్నాను అంటే నా రెగ్యులర్ టైమింగ్ వేరే ఉంటుంది. ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు నేను కంపల్సరీ జిమ్లోనే ఉంటా. నేను వర్కౌట్స్కే ముఖ్యమైన ప్రాధాన్యత ఇస్తా. ఇచ్చి ఆ తర్వాత నేను నా డ్యూటీస్ విషయంలో కానీ, నా ఫ్యామిలీ విషయంలో కానీ, మరి బయట ఉన్న కార్యక్రమాలన్నీ కూడా నేను ఏది కూడా డిస్టర్బ్ కాకుండా చూసుకుంటా. మరి ప్రతి ఒక్కరు కూడా ఇదే రకంగా మంచి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయాలని, మరియు దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని నా గోల్ అయితే అది. నా నేను ఎంతో గర్వపడతాను. నేను ఇంటర్నేషనల్ పోయి గోల్డ్ మెడల్స్ తీసుకుంటే అబ్బా నేను మన దేశానికి నేను గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన గర్వంగా ఫీల్ అయినా. ఈ రోజు కూడా మరి తెలంగాణకు కూడా గోల్డ్ మెడల్ తీసుకొని రావడం చాలా సంతోషం అనిపిస్తుంది. మరి నన్ను ఎంత సపోర్ట్ చేస్తున్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మళ్ళీ నా ఫ్రెండ్స్ కానీ, మరి ముఖ్యంగా మరి టీజీ ట్వంటీ ఫోర్ టీవీ కానీ వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి టీజీ ట్వంటీ ఫోర్ సిఈఓ ఆసిఫ్ చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్ నాకు. ఆయన కూడా ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. మీ అందరికీ మరొకసారి నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Subscribe చేసుకోండి T G twenty four. Subscribe T G twenty four T V. Subscribe कीजिए T G twenty four T V और एंजॉय कीजिए.